హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో ఇంట్లోఉన్న కూరగాయలతో అప్పటికప్పుడు సింపుల్గా కుక్కర్లో వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా బిర్యానీ దినుసులు తీసుకోవాలి. దాల్చిన చెక్క ఒక 5-6 లవంగాలు, 2 యాలకులు, షాజీరా, సోంపు, జాజికాయ, 2 యాలకులు, అనాస పువ్వు, జాపత్రి. ఈ బిర్యానీ ఆకు తప్ప మిగతా మసాలా దినుసులన్నీ వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ని తీసుకున్నాను, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ కాబట్టి 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. అంటే గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటరు. వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, టమాటో, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, 4 పచ్చిమిర్చి తీసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 బంగాళదుంపలు. ముందుగా రైస్ని 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందు వాటర్లో వేసుకుని నానబెట్టుకోవాలి. అల్లం ఒక 10 వెల్లుల్లి, ఎండు కొబ్బరి ముక్కలు 2 స్పూన్లు, పుదీనా 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్లు ధనియాలు, దాల్చిన చెక్క, 4 లవంగాలు. వీటిని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఒక పావు కప్పు దాకా ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సగానికి కట్ చేసుకున్న 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్, టమాటో వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు కల్లుప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపి గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ కూరగాయ ముక్కలు అనేది కొద్దిగా మగ్గే వరకు కలుపుతూ ఉండాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసిన తర్వాత 5 నుండి 10 నిమిషాల వరకు మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఈ రైస్ని.
రైస్ అనేది అడుగంటకుండా చూసుకోవాలి. 10 నిమిషాలైన తర్వాత మనం మరిగించుకున్న వాటర్ని వడగొట్టుకుని వేసుకోవాలి. ఇలా వడగొట్టుకున్న తర్వాత అడుగు నుంచి ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్ ఒకసారి చూసుకోవాలి. సాల్ట్ అనేది సరిపోకపోతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి, అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్ రైస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. అంతా ఒకసారి కలిపి కుక్కర్ మీద మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మీరు బాస్మతి రైస్ తీసుకుంటే 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కుక్కర్ మీద మూత తీసుకోవాలి. చూసారు కదా, వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అడుగు నుంచి అంతా ఒకసారి కలుపుకోవాలి. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న కూరగాయలతో ఇలా సింపుల్గా మంచి టేస్టీగా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. కొద్దిగా చల్లని తర్వాత ఈ బిర్యానీ అనేది మనకి పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బిర్యానీని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకైనా సరే ఇంట్లో ఉన్న కూరగాయలతో ఇలా సింపుల్గా మంచి టేస్టీగా ఉండే బిర్యానీ చేసుకోవచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.